చినకాకానిలో స్థానిక శాసనసభ్యులు రాష్ట్ర మంత్రి నారా లోకేష్ కృషితో ప్రభుత్వం 100 పడకల హాస్పిటల్ నిర్మాణంకు శ్రీకారం చుట్టడం అభినందనీయమని పలువురు సీనియర్ దేశం నాయకులు వెనిగళ్ల ఉమాకాంతం, ఎండి ఇబ్రాహీం, దానబోయిన సుందరరావు యాదవ్, అన్నెం కుసుమ అన్నారు. ఆదివారం మంత్రి లోకేష్ హాస్పిటల్ నిర్మాణంకు శంకుస్థాపన చేయడంతో వారు హర్షం వ్యక్తం చేస్తూ ఇలా స్పందించారు.
మరి లోకేష్ బాబు గారు, మన mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన శ్రీ నారా లోకేష్ బాబు గారు ఈ యొక్క 100 పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేయడం జరిగింది. దీనికి పూర్వాపరాలు చూసుకుంటే 1984లో ఆ రోజున మరి మన ముఖ్యమంత్రిగా మా యొక్క ఆరాధ్య దైవం, ఆంధ్ర ఆరాధ్య దైవం, మా అందరి ఆరాధ్య దైవం, నా ఆరాధ్య దైవం అయిన శ్రీ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఇదే ప్రాంగణంలో యార్లగడ్డ వెంకయ్య చౌదరి మరి క్యాన్సర్ హాస్పిటల్ అని చెప్పి నామకరణం చేసి శంకుస్థాపన చేసి బహిరంగ సభ పెడితే మేము ఆ సభలో కూడా పాల్గొనడం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మేము తెలుగుదేశం పార్టీలో ఉండి పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ పార్టీకి అంకిత భావంతో పనిచేస్తూ పార్టీ యొక్క శ్రేయస్సు కోసం, పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ఎల్లవేళలా ఉండాలని చెప్పి ఎంతకాలమైనా ఈ తెలుగుదేశం పార్టీ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు నవ్యాంధ్రప్రదేశ్గా మారింది, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉంది. ఆ రోజున కూడా మరి ఎన్నో కార్యక్రమాలు ఎన్టీ రామారావు గారు మరి నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే రావడమే 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చారు, జనతా వస్త్రాలు ఇచ్చారు, తర్వాత పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు ఇచ్చారు. ఇవన్నీ పెంచుకుంటా.
అందరికీ నమస్కారం. అదేవిధంగా mangalagiri కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు, అందరూ కూడా సంతోషం వ్యక్తపరుస్తూ ఉన్నారు ఈరోజు. ఎందుకంటే mangalagiri ప్రాంతంలో సరైనటువంటి వైద్యం లేక అనేక మంది ఇబ్బంది పడతా ఉన్నారు, పేద ప్రజలు ముఖ్యంగా. ఆనాడు ఎంఎస్ కోటేశ్వరరావు గారు ఆరోగ్య శాఖ మంత్రి ఉండగా mangalagiri టౌన్లో ఆనాడు శంకుస్థాపన చేయడం ఎన్టీ రామారావు గారు ఉండగా జరిగింది. అది శిథిలావస్థలో ఉండటం వలన మరి లోకేష్ బాబు గారు ఏదైతే ఆనాడు మాట ఇచ్చారో, IT విద్యాశాఖ మంత్రి వర్యులైనటువంటి లోకేష్ బాబు గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగా చినకాకానిలో 100 పడకల ఆసుపత్రికి ఈరోజు కూడా శంకుస్థాపన చేయటం అనేది కూడా చాలా శుభపరిణామం. ఈ కాన్స్టిట్యున్సీ 48 గ్రామాలు కాకుండా పక్క గ్రామాల నుంచి కూడా చాలామంది పేద వర్గాలు కూడా మరి దాదాపుగా వచ్చి పేదవాడు ఉన్నాడు, వాళ్ళ రకరకాలుగా వైద్యం చేసుకోలేక అనేక మంది అనారోగ్యంతో బాధపడుతూ చాలామంది కూడా ఈనాడు కూడా చనిపోయే పరిస్థితులకు వచ్చారు. కానీ అందుకని ఆ దురదృష్టి ఆలోచించి లోకేష్ బాబు గారు కూడా ఈ 100 పడకల ఆసుపత్రి పెట్టాలనేది ఈరోజు చేయటం అనేది కూడా చాలా సంతోషదగ్గ విషయం. దానివల్ల అన్ని గ్రామాల పేద ప్రజలు ముఖ్యంగా మరి డాక్టర్లు కూడా సూపర్ డాక్టర్స్ అందరూ కూడా పిలిచి వైద్యానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏ ఎంతో మేలు జరిగేదానికి అవకాశం ఉందని చెప్పని కూడా నేను ప్రత్యేకంగా IT విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఇవాళ
ఈరోజు చాలా సంతోషం. నారా లోకేష్ గారు మరి 100 పడకల ప్రభుత్వ హాస్పిటల్ మరి చిన్నకాకాని యార్లగడ్డ వెంకన్న చౌదరి దాంట్లో శంకుస్థాపన చేయటం చరిత్రాత్మకమైనటువంటి విషయం. 1982లో సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అన్న స్ఫూర్తితో అన్నా ఎన్టీ రామారావు మరి అక్కడ శంకుస్థాపన చేసినటువంటి చిన్నకాకాని క్యాన్సర్ హాస్పిటల్ శంకుస్థాపన చేసిన స్థలంలోనే, తాత చేసిన స్థలంలోనే ముఖ్యమంత్రిగా మరి వాళ్ళ మనవడు మరి వాళ్ళ లోకేష్ గారి నియోజకవర్గ శాసనసభ్యులు మంత్రివర్యులు చరిత్రాత్మకమైనటువంటి 100 పడకల హాస్పిటల్ ఇక్కడ శంకుస్థాపన చేయటం చరిత్రాత్మకమైన విషయం. దీంట్లో భాగంగా ఆనాడు ఎంఎస్ కోటేశ్వరరావు mangalagiriలో మరి అన్నా ఎన్టీ రామారావు మరి హెల్త్ వైద్య ఆరోగ్య శాఖ ఇవ్వటం, మరి అదేవిధంగా ఇవాళ నారా లోకేష్ గారిని అభివృద్ధి పథకం తీసుకెళ్తున్న శుభ సందర్భంగా మరి అన్నా ఎన్టీ రామారావు గారి స్ఫూర్తి, నారా లోకేష్ గారి, చంద్రబాబు గారి స్ఫూర్తితో మరి ముందుకు దూసుకెళ్తున్నటువంటి mangalagiri నియోజకవర్గానికి ప్రత్యేకంగా నారా లోకేష్ గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
ప్రతి ఒక్క పేద ప్రజలకు కూడా ఈరోజు శుభకరమైన రోజు. ఎందుకంటే మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఈ రోజున mangalagiriలో 100 పడకల హాస్పిటల్కు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈరోజు mangalagiri ప్రజలందరూ కూడా, కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా చాలా అదృష్టవంతులు అని చెప్పవచ్చు. ఎందుకంటే వైద్యం గురించి లక్షలు కోట్లు ఖర్చు పెట్టి కార్పొరేట్ హాస్పిటల్లో ఎంత ఇబ్బంది పాలవుతున్నారో పేద ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఈ రోజున మరి ఉచిత వైద్యం అందించాలన్న సదుద్దేశంతో లోకేష్ గారు 100 పడకల హాస్పిటల్ స్థాపించడం జరిగింది. ఈ రోజున mangalagiri ప్రజలందరికీ కూడా 5 రోజుల నుంచి కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే mangalagiri ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. పేద ప్రజలందరికీ కూడా పట్టాలు ఇవ్వటం జరుగుతుంది. అలాగే రానున్న రోజుల్లో పేద ప్రజలందరికీ కూడా పట్టాలు లేని, ఇల్లు లేని ప్రజలందరికీ కూడా ఉచిత నివాసం ఏర్పరిచి ఉచితంగా ఇల్లు ఇవ్వటం కూడా చేయాలని చెప్పేసి mangalagiri కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ కూడా లోకేష్ గారు చెప్పారు. ఆ మాట ప్రకారంగానే ఆ విధంగా అడుగులేస్తున్నారు లోకేష్ గారు.